ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. ఇవాల్టి మన వీడియో అయితే మనం ధనస్సు రాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాం మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరణ కూడా తెలుసుకోబోతున్నాం. ధనస్సు రాశి వారికి 2025 డిసెంబర్ నెలలో మీ ఇంట్లో ఉన్న శక్తి బయటకు రాబోతోంది. జాగ్రత్తగా ఈ వీడియోని చూడండి. మొదటిగా మనం ధనస్సు రాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఈ ధనస్సు రాశి వారికి చాలా అంటే చాలా తెలివి ఎక్కువనే చెప్పుకోవచ్చు. అంటే ఈ ధనస్సు రాశి వారు చాలా తెలివైన వారు అని కూడా మనం తెలుసుకోవచ్చు. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక ఈ రాశివారు ఎవరినైనా సరే ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. అలా అందరినీ నమ్మడం వలన చాలా త్వరగా మోసపోతూ కూడా ఉంటారు. కాబట్టి వీరు చాలా ఎక్కువ ఇబ్బందులు వీళ్ళ లైఫ్లో పడ్డం అనేది జరుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి వారికి ఆలోచన విధానం అనేది చాలా అంటే చాలా ఉత్తమంగా ఉంటుంది. ఆలోచన శక్తి కూడా ఎప్పుడూ 10 రెట్లు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అందరూ ఇప్పటి గురించి ఆలోచిస్తే వీరు ఇప్పటితో పాటు దీని తర్వాత కూడా ఎలా ఉండబోతోంది అని ఆలోచిస్తూ ఉంటారు. వీరు ఏదైనా ఒక పని మొదలుపెట్టినట్లయితే గనక ఆ పనికి సంబంధించి ముందు వెనక మంచి చెడులు వంటి వాటన్నిటి గురించి కూడా ఆలోచించి ఆ తర్వాత పనైతే మొదలు పెడుతుంటారు. కానీ వీరు ప్రతి ఒక్కరికి ఈ పనుల గురించి చెప్పడం ద్వారా వారు వీరి వినాశనాన్ని కోరుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే వీరు చేసే కార్యాల్లో ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ ధనస్సు రాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం ఉన్నప్పటికీ వీరు దైవారాధన అనేది చాలా తక్కువగా చేస్తూ ఉంటారు. ఎంత మానవశక్తి ఉన్నప్పటికీ కూడా దైవారాధన, దైవ సహాయం లేనిదే ఏ పని కూడా ముందుకు సాగదు కదండి. కాబట్టి ఈ ధనస్సు రాశి వారు ఇలా విఫలమవ్వడానికి ఏదైనా రీజన్ ఉంది అంటే గనక అది ఖచ్చితంగా వీరు దైవారాధన చేయకపోవడమని మనం తెలుసుకోవాలి. ఇలా దైవారాధన చేయకపోవడం వల్ల ఎన్నో రకాల ఇబ్బందులు, ఆటంకాలు ఎదుర్కోవాల్సి వస్తుంటుంది వీళ్ళ లైఫ్లో. వీరు దైవాన్ని ఆరాధించినప్పటికీ, దైవాన్ని పూజించినప్పటికీ కూడా ఆ పని జరుగుతుందో లేదో అనే ఆందోళనలో, ఆలోచనలో ఉండిపోతూ ఉంటారు. ధనస్సు రాశివారనే కాదు, ఏ రాశివారైనా ఎవరైనా కూడా దైవారాధన చేసిన తర్వాత ఈ పని జరుగుతుందో లేదో అనే సంకోచంలో అసలు ఉండనే ఉండకూడదు. ఆ పనులు కూడా అలా జరుగుతూనే ఉంటాయి, ఇబ్బందులు కలుగుతూనే ఉంటాయి. కాబట్టి ఈ రాశివారు దైవారాధన చేయటం ఇప్పటినుంచైనా మొదలుపెట్టండి. దైవాన్ని నమ్మటం మొదలుపెట్టండి. మరియు దైవారాధన చేసిన తర్వాత మానవ శక్తి ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి దైవారాధనతో పాటు మీ ప్రయత్నం ఎప్పుడైతే సంపూర్తిగా జరుగుతూ ఉంటుందో, ఎటువంటి కల్మషం లేకుండా మీరు ఆలోచించి మంచి మనస్సుతో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఒక పని మొదలు పెడతారో అప్పుడు ఖచ్చితంగా ఆ పనిలో అన్ని విజయాలే లభిస్తాయి, విజయాలు మాత్రమే చేకూరుతాయని చెప్పుకోవచ్చు. ఒకవేళ మీకు ఎటువంటి ఇబ్బందులైనా కలిగినా, లేదంటే ఎవరైనా మిమ్మల్ని ఇబ్బందులోకి నెట్టాలని చూసినా ఆ దైవం వెంటే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు ఆ పనుల్లో ఇబ్బందులు లేకుండా సాఫీగా ముందుకు సాగిపోతాయని మనం చెప్పుకోవచ్చు.
ఇక ఇంతేకాకుండా ధనస్సు రాశివారు ఇప్పటివరకు ఇబ్బందులు ఏవైతే పడ్డారో అందులో మరీ ముఖ్యంగా ఆర్థికంగా అభివృద్ధి లేకపోవడం. మీరు ఎక్కువగా కోరుకునేది ఆర్థిక అభివృద్ధి. ఎవరైనా కూడా డబ్బు ఉండాలి, డబ్బు కావాలి, డబ్బు సంపాదించాలి అనుకుంటారు. ఇలా డబ్బు సంపాదించడం అనేది ప్రతి ఒక్కరికి ఉండే అతి ముఖ్యమైన కళ, అతి ముఖ్యంగా చేయాలనుకునే ఒక పని అని చెప్పుకోవచ్చు. కానీ ఈ ధనస్సు రాశివారు ప్రతి ఒక్కరితోనూ ప్రతి దాని గురించి మాట్లాడటం మరియు అప్పుడప్పుడు కొన్ని చెయ్యకూడని పనులు చేయడం, ఎదుటివారిని బాధించేలాగా, ఎదుటివారిని నొప్పించేలాంటి పనులు, కార్యాలు, కార్యక్రమాలు లాంటివి చేయడం ద్వారా వీరికి ఆర్థిక అభివృద్ధి అనేది లేకపోవడం జరుగుతోంది. ఇక డబ్బు అంటే ఎవరికి నచ్చదు చెప్పండి? ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి కూడా డబ్బు యొక్క అవసరం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. డబ్బు లేనిదే ఏ పని జరగదు కాబట్టి డబ్బు అనేది చాలా ముఖ్యంగా భావిస్తూ ఉంటారు. అందుకోసమే ఆ డబ్బు సంపాదించడానికి ఏదైనా చేయడానికి ముందుంటారు. అలాగే ధనస్సు రాశి వారికి కూడా డబ్బు సంపాదించడానికి ఏది చేయడానికైనా సరే రెడీగా ఉంటారు. కానీ ఆలోచించి ఆ పని సరైనదా లేదా అనేది చేయడం చాలా అంటే చాలా మంచిది. కాబట్టి ఏదైనా పని చేసేటప్పుడు 1-10 సార్లు ఆలోచించి అవసరమైతే మీరు బాగా నమ్మిన వారి సలహాలు తీసుకుని ముందుకు సాగడమనేది చాలా ఉత్తమమని మనం చెప్పుకోవచ్చు. ఇక ధనస్సు రాశి వారికైతే ఈ డిసెంబర్ నెలలో మీ ఇంట్లో ఉన్న శక్తి అయితే బయటకు రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు మీరు చేసిన కొన్ని చెయ్యకూడని పనుల వల్ల ఈ శక్తి యొక్క ప్రభావం వీరిపైన లేకుండా పోయింది. కాబట్టి ఇక నుంచి వీరికి ఈ శక్తి యొక్క అనుగ్రహం ఉండాలి అని అనుకున్నట్లయితే చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకుని నేను చెప్పిన పరిహారాలు పాటించడం చాలా అంటే చాలా ఉత్తమమని మనం తెలుసుకోవాలి. కాబట్టి నేను చెప్పిన విధంగా ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటించి చిన్న చిన్న మార్పులు చేర్పులు అనేవి చేసుకోవడం ఇప్పటి నుంచి మొదలుపెట్టండి. దానివల్ల ఇంట్లో ఉన్న శక్తి బయటకు రావడం వల్ల ఆ శక్తి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే మీరు అనుకున్న పనులలో విజయాలను సాధిస్తారు. అలాగే ధనస్సు రాశివారు రాబోయే 2026వ సంవత్సరంలో ఖచ్చితంగా మీరు ఏదైనా నూతనంగా ప్రారంభించడం లేదంటే నూతనమైన కొనుగోలు చేయడం అనేది ఖచ్చితంగా చేస్తారని చెప్పుకోవచ్చు. ధనస్సు రాశివారు ఏదైనా పని చేసేటప్పుడు ఎదుటివారిని నొప్పించకుండా, బాధించకుండా చేయడమనేది చాలా మంచిది. ఇలా చేయడం ద్వారా మీరు అనుకున్న విజయాలు లభిస్తాయి మరియు మీ ఇంట్లో ఉన్న శక్తి యొక్క అనుగ్రహం లభిస్తుంది. మీకు మాత్రమే కాదు, మీ కుటుంబ సభ్యులకు కూడా లభిస్తుందని గుర్తుపెట్టుకోండి.
ఇంతకీ ఏంటి అని చూసుకున్నట్లయితే, మీ ఇంటి ఇలవేల్పు ఎవరైతే ఉంటారో ఆ దైవం యొక్క శక్తి మీపై ఎల్లవేళలా ఉండబోతోంది. ఈ శక్తి మిమ్మల్ని కాపాడుతుంది మరియు మీ ఆర్థిక అభివృద్ధికి ఉపయోగపడుతుంది. మీ శత్రు వినాశనానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే మీరు విజయం సాధించడానికి కూడా మంచిగా సహాయం చేస్తుంది. కాబట్టి ఇప్పటి నుంచి దైవారాధన మొదలుపెట్టండి. మీ ఇంటి ఇలవేల్పుని ప్రతిరోజూ పూజించడం, ఇంట్లోని ప్రతి ఒక్కరూ కూడా పూజించడం చేయండి. అంటే ఇప్పుడే మొదలుపెట్టండి. ప్రతిరోజు కూడా కనకధారా స్తోత్రం పఠించడం మరియు హనుమాన్ చాలీసా పఠించడం కూడా చాలా అంటే చాలా ఉత్తమం. ఈ పరిహారాలు పాటించడం ద్వారా మీరు అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి.
అలాగే ఈ నాగుపాముల జంట ఈ డిసెంబర్ నెలలో ధనస్సు రాశి వారి ఇంట్లో సంచరించబోతున్నాయి. వాటికి కోపం తెప్పించకండి. జరగబోయేది తెలియాలంటే వీడియోని చూడండి. మరియు ఈ వీడియోకి సంబంధించిన వివరాలు పూర్తిగా తెలుసుకోవాలి అంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. ఈ ధనస్సు రాశి వారెవరైతే ఉన్నారో వీరికి చాలా అంటే చాలా మంచి గుణాలనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఎవరితో ఎలా మసులుకోవాలో వీరికి బాగా తెలుసు. ఎవరైనా సరే వీరి ముందు అబద్ధాలు చెప్పినట్లయితే గనక వీళ్ళు అస్సలు సహించరు. కానీ వీరికి కోపమనేవి చాలా అంటే చాలా ఎక్కువ. చూడ్డానికి చాలా గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. ఎల్లవేళలా ప్రతి ఒక్కరితోనూ కోపంగానే మాట్లాడుతూ ఉంటారు. అయినప్పటికీ వీరి మనసు చాలా సున్నితమైనది. ఎవరి మీదైనా వీరు కోప్పడ్డారు అంటే వెంటనే వీరు బాధపడుతుంటారు. అరే, నేను అనవసరంగా కోప్పడ్డానని బాధపడి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకుని వారి తప్పు ఉన్నా లేకపోయినా సరే వారి అంతటా వారే వెళ్ళి మాట్లాడతారు. ఇది వీరిలో ఉన్న అత్యంత మంచి గుణంగా మనం భావించుకోవచ్చు. అంతేకాకుండా వీరికి సహాయగుణం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ ధనస్సు రాశి వారిలో ఆడవారెవరైతే ఉన్నారో వీరికి లక్ష్మీ కటాక్షం కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. కానీ ఇప్పుడే కాదు, ఎవరైతే ధనస్సు రాశి వాళ్ళలోనే ఆడవారికి పెళ్లిళ్ళు అయిపోయాయో వారికి అంటే అత్తారింటికి వెళ్తారు కదా, అప్పుడు ధనప్రాప్తి అనేది చాలా ఎక్కువగా లభిస్తూ ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి వీలైనంతవరకు కూడా లక్ష్మీదేవిని ఆరాధించడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఇప్పటి వరకు ధనస్సు రాశి వారి ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నారు. అయినప్పటికీ కూడా వీరి సొంత వాళ్లే వీరి వెనకాల రకరకాల మాటలు మాట్లాడుకోవడం, వీరి గురించి నలుగురికి చెడుగా చెప్పడం, అలా చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. వీరి తప్పు ఉన్నా లేకపోయినా వీరిని చెడు చేసి వీరిని తొక్కేయాలి, వీరిని ఎదగకుండా చెయ్యాలి అని అనుకుంటూ ఉంటారు. లేదా వీరితో మంచిగా ఉన్నట్లే నటిస్తారు. కానీ వీరి నాశనం కోసం వీరి వెనక ఎన్నో కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉంటాయి. అయినప్పటికీ వీరికి అన్నీ తెలిసినప్పటికీ కూడా ధనస్సు రాశి వారు చాలా సైలెంట్గా వారి పని వారు చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. మరీ ముఖ్యంగా ధనస్సు రాశి వారు అనుకున్న కార్యక్రమాలన్నీ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఏ పనిలోనైనా సరే విజయం సాధించాలి అని అనుకున్నట్లయితే గనక
అస్సలు లేట్ చేయకుండా వెంటనే మీరు చేయాల్సిన కొన్ని పనులున్నాయండి. మొదటిగా మిమ్మల్ని మీరు నమ్మడం మొదలుపెట్టాలి. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముతారో అప్పుడే మీరు ఏ పనినైనా సరే చేయగలుగుతారు. మరీ ముఖ్యంగా మీరు దేవుణ్ణి ప్రార్థిస్తారు, కానీ ఒక పని జరగాలి అన్నప్పుడు ప్రార్థిస్తారు. అయినప్పటికీ ఆ పని జరుగుతుందా లేదా అనే సంకోచంలో ఉండిపోతారు. అలా సంకోచించకుండా మీరు వెంటనే దేవుణ్ణి ప్రార్థించినప్పటికీ కూడా మిమ్మల్ని మీరు నమ్ముతూ దేవుడిపైన నమ్మకం ఉంచుకోవడం అనేది చాలా మంచిది. మీరు ఎప్పుడైతే దేవుడిపై నమ్మకం ఉంచుకుని మీపై మీరు నమ్మకం ఉంచుకుని పనిని ప్రారంభిస్తారో ఖచ్చితంగా ఆ పనిలో విజయం మాత్రం మీకు తప్పక ఎదురవుతుంది. మరి ఈ ధనస్సు రాశి వారి ఇంట్లో అయితే నాగుపాముల జంట సంచరించబోతున్నాయని చెప్పడం జరిగింది కదా. కానీ ఇప్పుడే కాదు, గత కొన్ని నెలలుగా ఆ నాగుపాముల జంట యొక్క అనుగ్రహం వీరిపైన ఉండడం జరిగింది. కానీ మధ్యలో మీ కోపం వల్ల, మీరు చేసిన కొన్ని పనుల వల్ల ఆ నాగుపాముల యొక్క జంటకు కోపం వచ్చి అనుగ్రహం అనేది వారిపై తగ్గడం అనేది జరిగింది. కాబట్టి మళ్ళీ ఆ నాగుపాముల అనుగ్రహం పొందాలి, మీరు చేసే కార్యాల్లో విజయం సాధించాలి అని అనుకున్నట్లయితే గనక ఇప్పుడు నేను చెప్పబోయే కొన్ని పరిహారాలు పాటించడం చాలా అంటే చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు.
అలాగే ఈ నాగుపాముల అనుగ్రహం అనేది మీపైనే కాదు, మీ కుటుంబ సభ్యులకు కూడా ఉండబోతోంది. మరియు నాగుపాముల జంట రూపంలో మీ ఇంటికి వచ్చేది ఎవరు అంటే దేవతలు ఉంటారు కదా. ఎక్కువగా మీరు ఎవరినైతే ఆరాధిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళ అనుగ్రహం కూడా ఈ నాగుపాముల జంట యొక్క రూపంలో మీకు లభించబోతుందని మనం చెప్పుకోవచ్చు. అనగా ఈ డిసెంబర్ నెలలో మాత్రం ఈ ధనస్సు రాశివారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఎందుకు అంటే ఈ నాగుపాము యొక్క అనుగ్రహం అనేది మీపై లభించే ఛాన్సు చాలా ఎక్కువగా ఉండబోతున్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో వాటికి నచ్చని పనులు అస్సలు చేయకండి. మరి ఆ నాగుపాముల యొక్క అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉండి మీరు అనుకున్న వాటన్నింటిలో విజయాలు రావాలి, మీరు అనుకున్న కార్యక్రమాలు సాఫీగా సాగాలి అని అనుకున్నట్లయితే గనక నేను కొన్ని పరిహారాలు ఇప్పుడు చెప్పబోతున్నాను. అవి పాటించండి చాలు. ఆ పరిహారాలు ఏంటో తెలుసుకోబోయే ముందు వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశివారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. ఈ నాగుపాముల యొక్క జంట అనుగ్రహం లభించడానికి మొదటిగా చేయాల్సిందేంటంటే ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇళ్లను శుభ్రపరచుకొని ఉంచుకోవాలి. ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే మీకు అంత మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో గొడవలు చేయకుండా ఉండటం చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు. చాలామంది కొట్టుకోవడం, తిట్టుకోవడం ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఇటువంటివి చేస్తారో అప్పుడు నాగుపాములకి కోపం అనేది వస్తుందట. వాటికి గనక కోపం వచ్చింది అంటే మీరు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా గొడవలనేది మానేయండి. ఈ ధనస్సు రాశివారు ఎవరైనా కూడా మీ మాటలతో దూషించడం లేదంటే మీ చేతలతో దూషించడం వల్ల ఎదుటివాళ్లు ఇబ్బంది పడినా కూడా మీకు వాటి అనుగ్రహం ఉండదు. కాబట్టి వీలైనంత వరకు ఇలా అస్సలు చేయకండి.
మరీ ముఖ్యంగా మీ ఇంట్లో పెద్ద పెద్ద శబ్దాలు చేయడం అనేది ఆపేయండి. ఎప్పుడైతే ఇంట్లో పెద్ద పెద్ద శబ్దాలు వస్తాయో అప్పుడు నాగుపాముల జంట యొక్క అనుగ్రహం ఉండదని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ నాగుపాముల జంట యొక్క అనుగ్రహం మీపై ఎల్లవేళలా కొనసాగడం కోసం ప్రతి మంగళవారం మరియు ప్రతి ఆదివారం కూడా నాగపుట్ట వద్దకు వెళ్ళి అక్కడ పూజ చేసుకుని పాలు పోసి రావడం అనేది చాలా ఉత్తమం. ప్రసాదంగా బెల్లం మరియు నువ్వుల నివేదించడం కూడా చాలా అంటే చాలా ఉత్తమం. ఇలా చేయడం ద్వారా ఎవరికైతే పెళ్లిళ్ళు అవ్వట్లేదు అని ఇబ్బందులు ఉన్నాయో అటువంటి వారికి కూడా పెళ్లిళ్ళు అనేవి అవుతాయి. అలాగే ఎవరికైతే పిల్లలు పుట్టట్లేదు అని అనుకుంటున్నారో అటువంటి వారికి కూడా చాలా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. కాబట్టి ఈ పరిష్కారాలు, ఈ పరిహారాలు అన్నీ పాటించడం ద్వారా మీరు అనుకున్నవన్నీ కూడా కంప్లీట్ అవుతాయి అని మనం చెప్పుకోవచ్చు. మరి తెలుసుకున్నారు కదండి ఈ ధనస్సు రాశి వారు చేసుకోవాల్సినటువంటి చిన్నపాటి పరిహారాలు, ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి ప్రతి ఒక్క పాయింట్ను కూడా ఈరోజు ఈ వీడియోలో చెప్పడం అనేది జరిగింది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.